హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. నేను చెప్పే టిప్స్ పాటించుకుంటూ చేస్తే మైసూర్ పాక్ గుల్లాగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి ఈ వీడియో మొత్తం చూసాక మీకే అనిపిస్తుంది ఇంత ఈజీగా మైసూర్ పాక్ చేసుకోవచ్చని. చాలామంది బిగినర్స్ కానీ ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు, ఫెయిల్ అయి ఉన్న వాళ్ళు ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి. జనరల్గా చాలామందికి మైసూర్ పాక్ చేసినప్పుడు గుల్లా మైసూర్ పాక్ కాకుండా సాఫ్ట్ మైసూర్ పాక్ వస్తుంటుంది కదా, అలా ఎందుకు వస్తుంది అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఎలా చేసుకోవాలంటే ఈ రెసిపీ ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్ వరకు శనగపిండి తీసుకున్నానండి. కప్పు మెజర్మెంట్ని బట్టి మీరు తీసుకోవాలి. పిండి క్వాంటిటీ ఎంతైనా పర్లేదు, ఏదైనా కప్పు కానీ ఇంట్లో గ్లాస్ కానీ గిన్నె కానీ పెట్టుకొని దాని ప్రకారం తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు పిండి తీసుకున్నాను కదండి, అందుకనే హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యిని కొంచెం కరిగించి తీసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ తీసుకోవాలి. పల్లి ఆయిల్ అయితే తీసుకోవద్దండి. పల్లి ఆయిల్ తీసుకుంటే దాని ఫ్లేవర్ అనేది తెలిసి మైసూర్ పాక్లోనే టేస్ట్ అంతా పోతుంది, ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉండదన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ని కొద్దిసేపు గోరువెచ్చగా చేసుకోవాలి. ఆ తర్వాతకి ఈ ఆయిల్ నుండి ఒక గరిటె ఆయిల్ తీసుకొని మనం ముందుగా తీసుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలోకి వేసుకొని ఎక్కడ లంసం లేకుండా ఉండలేం కట్టకుండా మనం కలుపుకోవాలన్నమాట. విస్కర్తో కలిపితే చాలా ఫాస్ట్గా కలిసిపోతుంది. జనరల్గా శనగపిండి అనేది తొందరగా ఉండలు వస్తుందన్నమాట. అందుకనే పాకంలో వేసినప్పుడు ఉండకట్టకుండా మనకు ఫాస్ట్గా మైసూర్ పాక్ అయిపోవాలంటే ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అనమాట. ఇలా ఏం ఉండలు లేకుండా కలిపేసుకొని ఈ బౌల్ని పక్క పెట్టుకోండి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవడానికి 1 కప్పు వరకు షుగర్ తీసుకోవాలండి. అంటే మనం పిండి అరకప్పు తీసుకున్నాం కదా, అందుకనే 1 కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. పిండి తీసుకున్న దానికంటే డబల్ క్వాంటిటీలో మనం చక్కెర అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పాకంలోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పాకం వీడియో క్లిప్లో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా వస్తేనే మైసూర్ పాక్ అనేది గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. చూసారు కదా వీడియో క్లిప్లో, లేత తీగ పాకం అంటే మొత్తం తీగ పాకం కావద్దు, అలానే స్టిక్కీగా ఉండొద్దు. మనం ఫింగర్ మధ్యలో పెట్టినప్పుడు లైట్గా సాగదీసినట్టు రావాలన్నమాట. ఆ తర్వాతకి ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి ఉంది కదా, శనగపిండిని పాకంలోకి డ్రాప్ చేసుకుని ఉండలేం లేకుండా విస్కర్ తోటి కలుపుకోండి. ఇన్కేస్ మీ దగ్గర విస్కర్ లేకపోతే గరిటెతో కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకున్న తర్వాతకి ఒక నిమిషం పాటు వదిలేస్తే పిండి అనేది ఉడకడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇందులోకి 1 గరిట వరకు మనం ఆయిల్ అనేది పోసుకోవాలి. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి ఆయిల్ అనేది ఎప్పుడు చూసినా హీట్ అయ్యే ఉండాలండి. అంటే మనకు ప్రాసెస్ మొత్తం అయిపోయిందాక మనం ఆయిల్ని హీట్ చేస్తూనే ఉండాలి. ఇన్ కేస్ మీకు ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యి కలర్ అనేది చేంజ్ అయిపోతే ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టుకొని ఆ తర్వాతకి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి. టోటల్గా అయితే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలన్నమాట. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఉడకడం స్టార్ట్ అవుతుంది. మనకి ఒక్కొక్క గరిట ఆయిల్ వేసినప్పుడు తేడా అనేది గమనించవచ్చు. పిండి కానీ ఉడికి కొంచెం బబుల్స్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. చూసారు కదా వీడియో క్లిప్లో. ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్లో మనం ఒక్కసారి కలపకున్నా కూడా కింద అడుగు పట్టిపోయి మైసూర్ పాక్ మొత్తం కలర్ చేంజ్ అయ్యి మాడిపోతూ ఉంటుందండి. ఇలా కలిపిన తర్వాతకి మరొక నిమిషం పాటు ఎక్కువసేపు ఉంచొద్దు, జస్ట్ ఇట్లా బబుల్స్ వస్తుండాలి. అప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ని పోసుకోవాలన్నమాట. చూసారు కదా వీడియో క్లిప్లో ఆయిల్ అనేది ఎంత హీట్ ఉందో, ఈ విధంగానే మొత్తం హీట్ ఉండాలి. ఇక్కడ నేను పర్ఫెక్ట్గా రావడానికి వీడియోని స్కిప్ చేయకుండా చూడమన్నానండి. చూసారు కదా వేరియేషన్ అనేది ఫస్ట్ ఆయిల్ పోసినప్పటికీ ఇప్పటికీ ఎంత తేడా ఉందో. పిండికని మంచిగా పులిసిపోయిన పిండి ఎలా అవుతుందో అలా బబుల్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి కదా. ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం తీసుకున్న నూనె కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకొక 2 గరిటెల వరకు నెయ్యి అనేది ఉంది. ఇప్పుడు ఇందులో నుండి మరొక గరిటె తీసుకొని ఈ పిండిలోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మళ్ళీ కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇంకొకరి సాయంతో చేసుకున్నారంటే ఈజీగా అవుతుందండి. ఆయిల్ ఒకరు పోస్తుంటే ఒకరు కలుపుతుంటే ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ నేనైతే బిగినర్స్ కూడా అర్థమయ్యేటట్టు వీడియోని ఎక్కడ కట్ చేయకుండా చూపిస్తున్నానండి. పిండిలో కూడా చాలా వేరియేషన్స్ వచ్చి బబుల్స్ వచ్చినాయి కదా, కొంచెం పొంగినట్టు కూడా అవుతుందండి. ఈ స్టేజ్లో అంటే మనం ప్యాన్కి సపరేట్ కూడా అవుతుందనమాట. ఈ స్టేజ్లో మాత్రం మనం స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉంచాలండి, లేకపోతే కింద అడుగైతే తొందరగా పట్టేస్తుంది. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ఐరన్ కడాయి కానీ లేదా ఇలా నాన్ స్టిక్ కడాయిలో చేసుకున్నారంటే అడుగు పట్టడం అనేది కొంచెం లేట్ అయిపోయి మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కంటిన్యూగా కలుపుకోవాలండి. మనకు లాస్ట్ స్టేజ్ వచ్చే వరకు ప్యాన్ నుండి సపరేట్ అయ్యి మనకి ముద్దలాగా అవుతుంది. చూసారు కదా, కొంచెం ఎయిర్ బబుల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇలా మరొక 5 నిమిషాల పాటు కలిపేసుకుంటే మనకైతే పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అనేది వస్తుంది. చూసారు కదా, లాస్ట్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది మాడిపోతుంది అనేసి తీస్తారు, తీసి కొద్దిగా చల్లగున్న ఆయిల్ పోస్తారు. అందువల్లనే మనకి ఈ స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుందండి. అలా కాకుండా వీడియో క్లిప్లో చూపించిన టెక్స్చర్ వచ్చిన తర్వాతనే మనం మిగిలిన ఆయిల్ కూడా, మనం లాస్ట్ పోసే ఆయిల్ కూడా బాగా వేడిగా ఉండాలన్నమాట. ఇలా నెయ్యి అనేది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనకి పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేది వచ్చి ఆ తర్వాతకి మనం ప్రిపేర్ చేసుకున్న మైసూర్ పాక్ అనేది గుల్లాగా వస్తుంది. ఇక్కడ మీకు పిండి టెక్స్చర్ చూస్తేనే అర్థమైపోతుండొచ్చు ఎంత గుల్లాగా వచ్చేసిందో. చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఆ తర్వాతకి నెయ్యి పోసుకున్న వెంటనే ఒక్కసారి కలిపి ఆ తర్వాతకి అలానే ఉంచాలండి. మనం ఎక్కువ కలిపినా కూడా మైసూర్ పాక్ అనేది సాఫ్ట్ మైసూర్ పాక్ వస్తుంది. ఎక్కువ కలవడం వల్ల పిండిలోనే ఎయిర్ గ్యాప్స్ అనేది పోయి మనకి మెత్తగా వచ్చేస్తుంది అనమాట. సో అలా కాకుండా ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నెయ్యి రాసిన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాతకి నెమ్మదిగా గరిటెతో కానీ స్పాచులాతోటి కానీ లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు. ఎక్కువ స్ప్రెడ్ చేసినా కూడా మైసూర్ పాక్లోని ఎయిర్ గ్యాప్స్ అనేది పోయి సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాతకి కొంచెం చల్లారనివ్వాలండి. కొద్దిగానే చల్లారాలి. ఎక్కువ చల్లారినా కూడా మనం కట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు, గట్టిగా అయిపోతుంది. జస్ట్ ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ తర్వాతకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన దాకా ఉంచండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతకి సైడ్స్ మొత్తాన్ని స్క్రాప్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. ఒకసారి మైసూర్ పాక్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనకి బౌల్ నుండి కూడా ఈజీగా రిమూవ్ అవుతుందన్నమాట. ఆ తర్వాతకి డిమోల్డ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మాత్రం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఒకసారి ఇంట్లో ట్రై చేశారంటే అసలు బయట స్వీట్ షాప్లో అసలు కొనరు. ఇంట్లో అయితే అంత టేస్టీగా ఉంటుంది. అసలు నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది అనమాట. ఒకసారి ఈ ప్రాసెస్లో చేశారంటే మ్యాగీ చేసినంత ఈజీగా మైసూర్ పాక్ అయితే చేసేస్తారు. చూసారు కదా, చాలా గుల్లాగా చాలా సాఫ్ట్గా ఉంది. లిటరలీ అండి, అసలు చెప్తే నమ్మరు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ టిప్స్ పాటించుకుంటూ మీరు కూడా మీ ఇంట్లో మైసూర్ పాక్ని ట్రై చేయండి. ఖచ్చితంగా అందరికీ నచ్చి తీరుతుంది. ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చిందనుకో ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.